ఇటువంటి ప్రార్థన చేయాలంటేనండి ఎప్పుడు పూజామందిరంలో ఒక్కళ్ళే ఉండాలండి దయచేసి సెంటిమెంట్లు పెట్టుకుని కుటుంబం అంతా ఉండాలి దంపతులకు ఎడం పక్కన ఉండాలని నెత్తి మీద ఉండ ఇవన్నీ వద్దమ్మా ఎక్కడ ఉండొద్దు అసలు ఒక్కళ్ళే ఉండాలి ఎడం పక్కన కూర్చున్నామా కుడిపక్క అవన్నీ సత్యనారాయవ్రతాల్లో గృహప్రవేశాలు దైవ ప్రార్థన మనం మందిరంలో చేసుకుంటూ దంపతులు పూజించవలసిన అవసరం ఏమీ లేదు లేకపోతేనే మంచిది పక్కన సుఖంగా సాగుతుంది ఆడవాళ్ళు ముఖ్యంగా పూజా మంత్రంలో పూజ చేసుకోవాలంటే ఇంట్లో ఉండే ఆడవాళ్ళు అదృష్టవంతులమ్మ మొగుడు పిల్లలు వెళ్ళిపోయాక తలుపు వేసేసి కాలింగ్ కోసం వైరి కట్ చేసేసి చేసుకోండి శుభ్రంగా ఇరవై నాలుగు గంటల్లో అమ్మవారికి కనపడుతుంది అంత అదృష్టవంతులు అప్పుడు మనం ఏం చేస్తామంటే చేయడం అనేది తొమ్మిదింటికి ఫోన్ ఆన్ చేస్తాం బాగున్నావా ఏమండవో నా తలకాయ ఉండరు ఇక్కడ ఏకాంతం దొరకడం ఎంత అదృష్టం అండి కోరుకుంటే దొరుకుతుందండి ఏకాంతం ఏకాంతం భరించలేకపోవడం ఒక వ్యాధి ఏకాంతం వ్యాధి కాదమ్మా ఏకాంతం భరించలేకపోవడం వ్యాధి ఏమిటో ఒంటరితనంతో బాధపడుతున్నాడు ఒంటరితనంతో సుఖపడాలి బాధపడటమేటి అంటే మన మనస్సుకి ఎప్పుడు ఏం కావాలంటే పది మంది కూర్చుని దమడమా పొగుడుకుంటూ తిట్టుకుంటూ ఈ ఇద్దరినీ తప్ప మిగిలిన ప్రపంచమంతా తిట్టుకుంటారు ఎందులో ఇద్దరు వెళ్ళిపోయి ఇంకోటి వస్తే మళ్ళీ వాడిని కలిపి మిగిలిన తిరతాడు వెళ్ళిపోయిన వాళ్ళు సరిగ్గా మనం చేసేస్తున్న భాగవతం ఇది దీనికి ఎందుకంటే కాలక్షేపం ఎక్కడ ఎవరూ లేరు తోసడం లేదు ఎవరూ లేకపోవడమే గొప్ప విషయమమ్మా ఎందుకు తోసలేదు మనలోకి మనం వెళ్ళలేం మనలో ఉండే ఆత్మని మనం చూడలేం ఎప్పుడూ నలుగురు ఉంటూ ఉండాలి డబ్బా కూరు మాటలనే మాట్లాడుతూ ఉండాలి ఇక్కడ ఆ శమ్మ భోషమ్మని ఎవరి ఇంట్లో కబుర్లు మన దగ్గరికి పట్టుకొని చెప్పాలి మరి మన ఇంట్లో కబుర్లు వాళ్ళు చెప్పుకుంటే మనకి మంట మరి వాళ్ళ కబుర్లు మనం చెప్పుకునే వాళ్ళకేమంటాయి కదా ఏదైనా అనుభవం కోసమో గుణపాఠం కోసమో చెప్పుకుంటే పర్వాలేదు అదే పనిగా ఇతరుల గురించి మాట్లాడుకుంటున్నామంటే మనకు పెద్ద వ్యాధి ఉందనమాట దాని నుంచి బయటపడాలి అందుకే ఇంట్లో ఎప్పుడైనా పూజా మందిరంలో ఒక్కళ్ళు ఉండే అవకాశం అంటే ఇంట్లోనే ఆడది కానీ మగవాడు కాని ఒక్కళ్ళు ఉండే అవకాశం వచ్చిందంటే అది జీవితంలోనే గొప్ప యోగం అని భావించాలి గంట అయినా మంచిది ఇరవై నాలుగు గంటలైతే మరీ మంచిది అందరూ వెళ్ళారు ఏ పెళ్ళికో పేరెంటానికో అనికో మన వదిలేశారు మంచిది నాకు చాలా సంతోషం మీరు వెళ్ళండి వాళ్ళ మొహం మీద అనకూడదు ఏమిటో నన్ను తీసుకెళ్లకుండా పెడుతున్నారనే అనాలి తర్వాత వెళ్ళాక అమ్మయ్య అనుకోవాలి ఓ నాటకం అంతే ఎందుకంటే వాళ్ళు ఏం ఆశిస్తారు అంటే వాళ్ళు లేకపోవడానికి మనం ఏదో పెద్ద ఫీల్ అయ్యి ఏమి ఉండదు అక్కడ ఇదో నాటకం ఇది ఇది నాటకాలు అనవసరం ఎక్కడ ఒకడు ఉండాల్సిందే ఖచ్చితంగా ఆడదైనా మొగాడే నేర్చుకోవాల్సిందే అప్పుడు నీవును నేను తప్ప అవనీతలమంతయు శూన్యమయ్యే తల్లి ఎంత అండి ఎంత అండి ఏకాంతం మన అడిగేవాళ్ళు లేడే పూజ చేసినట్టు నటించక్కర్లేదే మనలో మనం మాట్లాడుకోవడానికి కూడా భయపడక్కర్లేదు ఏడ ఏడవదలుచుకున్నాము అది అమ్మవారి దగ్గర నేరుగా ఏడవచ్చాయి నీవును నేను అవనీ తలమంతయు శూన్యమయ్యే తల్లి అమెరికాలో డాలస్ నగరంలో రెండు వేల పదిహేనో సంవత్సరంలో నేను ఒకళ్ళు ఇంట్లో ఉంటే వాళ్ళు పాపం ఏదో ఆఫీసులు ఉన్నాయి ఆవిడకి ఆయనకి ఉండకుండా ఎలా ఉంటాయో మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్లాల్సి వస్తుందంటే ఏం పర్వాలేదమ్మా మీరు ఆ పెట్టి ఏదేదో ఫ్రిడ్జ్లో పెట్టి వెళ్ళిపోండా బయట తాళం వేసుకెళ్ళిపోమని చెప్పాను నాకు సోపకుండా మళ్ళీ ఆ తాళాలు నాకు తెలివి ఎందుకు వచ్చిన గొడవ మీరు తాళం వేసుకెళ్ళిపోండి నాకు బయట ప్రపంచంతో పని లేదు నన్ను ఇక్కడ వదిలేను మీరు వెళ్ళిపోవండి నా చదువుకుందుకు నా పుస్తకాలు ఉన్నాయి నా పద్యాలు నాకు నా పైన నేను అవధానని ఆశువుగా భద్యం పాడుకోగలను నాకేం లోటు నాకు ఇష్టం వచ్చిన భద్యం పాడుకుంటాను కొత్త సృష్టించుకుంటాను మీరు ఏం బెంగ పెట్టుకోకండి అమ్మా మీరు వెళ్ళిపోండి అంటే ఎవరినో పక్క వాళ్ళని వండి మళ్ళీ ఏదో డిస్టర్బెన్స్ అని చెప్పాను వాళ్ళు ఏవో పదహారు వండుతారు తినే వరకు చంపుతారు నన్ను ఇక్కడ నువ్వేదో వండావు కదా తల్లి అక్కడ పెట్టే ఫ్రిడ్జ్లో పెట్టి నువ్వు వెళ్ళిపో అని చెప్పాను తింటానులే అని చెప్పాను ఆ తినేసి వెళ్ళిపోయాక వాళ్ళ ఇంట్లో లలితాదేవి చిత్రం ఉంది వాళ్ళ అక్కడ కూర్చున్న భద్రరాజు కృష్ణమూర్తి గారు ప్రభగారైన డాలసులో ఉంటారు వాళ్ళు ఇంట్లో ఉండి అప్పుడు పొందిన అనుభూతి లలితాదేవి ఎదురుగా ఉంటే నాకు అనిపించింది ఎక్కడ నీవును నేను తప్ప అవనీ తలమంతయు శూన్యమయ్యే తల్లి వినతుల్బొనర్పగ ఫలింపగ ఇంతకు మించు వేళై జీవికి కల్గునే వినతుల్బొనర్పగ ఫలింపగ ఇంతకు మించు వేళై జీవికి కల్గునే నన్ను వశీకృతు వశీకృతరించు నన్ను వశీకృతు నింబ నరించు తావక సుస్మితం సుస్మితంబులు నన్ను వశీకృతు నింబనరించు తావక తావ అశావ సుస్మితంబులు నిరంతరము స్ఫురి ఒక్క అమ్మవారి ఫోటో నేను తప్ప ఏం లేకపోతే నాకేమనిపించింది అంటే మన ఎదురుగా ఉంది అమ్మవారు ఇంకేమిటి వీళ్ళందరూ ఎందుకు ఇక్కడ మన ఇంట్లో ఉన్నప్పుడు కూడా మనకి ఎంత ఆనందం కలగలేదే ఇది అమెరికా అయితే అండమాన్ దీవి అయితే మనకే అమ్మవారు ఎదురుగా ఉంది అక్కడ ఇంకేమిటి అమెరికా లాంటి దేశాల్లో ఒక గొప్ప సౌకర్యం అండి ఏమిటంటే ఏకాంతం బాగా దొరుకుతుంది అది అనుభవించగలిగిన వాడు అమెరికాలో సుఖంగా ఉంటాడు అక్కడ వాళ్ళు మాత్రం కొట్టుకుపోతూ ఉంటారు ఇక్కడ ఎవరు లేరండి పలకరి ఏం చేస్తావు పలకరిస్తే పేకాడతావా ఇక్కడ అందరూ ఉంటారండి ఇక్కడేమంటారు బ్రదర్ డిస్టర్బెన్స్ ఎక్కువని ఇండియాలో ఉంటాడు ఇది బాధే అది వాడికి వీడు ఎప్పుడు బాగుపడ్డాడు ఎందుకంటే వీడు మనస్సే పెద్ద శని ఆ నలుగురితో కలిసి ఉన్నప్పుడు అండి నలుగురితో కలవడాన్ని ఆనందించడం ఆక్షేపించకండి ఇంతమంది ఉన్నారన్నది ఉండడమే అదృష్టం ఎవరు లేరు అది అదృష్టమే మొత్తం మీద అంతా మన మంచికి నలుగురితో కలిసి మనం పెళ్లిపో పేరెంటానికి అక్కడ మొహం ముడుచుకుని మోతం మూల పకినాన్ని ఎవడో నువ్వే నువ్వు బలకరించు ఆవిడ నువ్వే నువ్వు బలకరించు అలాగే నలుగురిలో కలుస్తున్నాం పెళ్లి కో పేరెంటానికి మనమే చనువుగా అందరినీ బలకరించాలి అంతే హాయిగా అనుకుంటారు ఆవిడ ఎక్కువ మా మంచి అంతే సంతోషం ఓ మూల కూర్చొని నన్ను ఎవడో బలకరించట్ల అక్కలేదు మనమే బలకరిస్తే అయిపోయాయి కలయి తిరిగేయాలి నలుగురు దగ్గరికి ఆయన చాలా మంచివాడు అండి అంటే కలుపుకోల్తానం ఎక్కువ ఉండి అంటారు అది సంతోషమేది అని బోళ్ళు ఆస్తున్నా లేకపోతే బోళ్ళు ప్రతిష్ట ఉన్నా మనతో ఎంతో చనువుగా మాట్లాడారంటే సంతోషమే కదా మంచిది వాళ్ళందరూ వెళ్ళిపోయారు మనం ఒక్కడమే ఉండవచ్చు అది మరీ సంతోషం దీన్నైనా ఆనందించగలిగిన వాడు మాత్రమే జీవితంలో ఆనందంగా ఉంటాడు తప్ప ఇలా ఉంటే నేను ఆనందంగా ఉంటాను ఉంటే అంటే నీ ఆనందం నాశనమైనట్టే లెక్క ఆనందానికి షరతులు ఉండవు షరతులు ఉంటే అది ఆనందం కాదు బేషరతుగా ఉండాల్సిందే ఏ షరతులున్నా ఆనందం కాదు అప్పుడు నీవు నేను తప్ప తలమంతయు శూన్యమయ్యే తల్లి నువ్వు నేను తప్ప ఎవరూ లేరమ్మా ఇక్కడ అందుకని వినతుల్బునర్పగ ఫలింపగ ఇంతకు మించు వేళ ఈ జీవికి కల్గొని ఏదైనా చెప్పుకోవడానికి అది ఫలించడానికి ఏకాంతాన్ని మించిన సందర్భం లేదండి ఎంత అదృష్టవంతులో మనం ఏకాంతం కోరుకోవాలి తిక్కుమన్లు ఫోన్ పట్టు కూర్చుంటారు ఏంటండి అవతల భారయక ఇంట్లో ఉండగా ఏకాంతం దొరికింది అంటే ఫోన్ మొత్తం కట్టేసి మూల పెట్టేయాలి మళ్ళీ రెండు గంటలు మాట్లాడద్దు ఎవడ ఇక్కడ నేను చూడలేదు అంత సైలెంట్లో కూడా పెట్టద్దండి తప్పు మళ్ళీ చూశాను ఫోన్ చేశాను చూడలేదంటాడు కట్టేయడమే స్విచ్ ఆఫ్ సైలెంట్లో పెట్టామంటే అక్కడ వస్తుంది పేరు వస్తుంది మళ్ళీ ఆన్ చేయగానే మనమే మొలాడతాం అక్కడ వద్దు అది పెద్ద మానిసత్వం మిశ్రకాలు ఆన్సర్ చేస్తున్నామంటే వేదాంతం వంట పట్టలేదు చురిగాలంటే అర్థమేంటి వాడవడో చేశాడు మళ్ళీ వాడే చేసుకుంటాడు ఏదే ఎవడైనా కానీ దేవేంద్రుడు అవుని మనకు అనవసరం మనకు అవసరం లేదు ఆయనకు అవసరం కూడా చేసుకుంటాడు సంబంధాలు దూరం అయిపోతే దట్స్ వాట్ వీ వాంట్ ఏం పర్వాలేదు పోనీ అదే మనకు కావాలి ఇదే వేదాంతం దాన్ని వంట పట్టించుకోలేక బాధపడుతూ ఉంటాం మనం దూరం అయితే ఉన్నాయి ప్రతివాడు దూరం అవుతాడు ఎంత మంచివాడైనా దూరం అవుతాడు ఎంత ప్రేమించుకున్నా భార్యాభర్త దూరం అవుతారు సంయోగ విప్రయోగ అంతా సర్వే క్షయాంతా నిశయా పతనాంత సముచ్ఛ్రయా సంయోగ విప్రయోగాంత మరణాంతంచ జీవితం రామాయణంలో రాముడు చెప్పిన మాట సర్వేక్షయాంతా నిశయా నువ్వు ఎన్ని వేల కోట్లు సంపాదించు పోవడం ఖాయం ఉండవు పతనాంతా సముచ్ఛ్రయా ఆకాశమంతా ఎత్తే ఎదుగు స్వర్గలోకానికి అధిపత్యైనా సరే మళ్ళీ పడిపోవడం ఖాయం సంయోగ విప్రయోగంతో నీ భార్యను ఎంతైనా ప్రేమించ భర్తను ఎంతైనా ప్రేమించని పిల్లల్ని ఎంతైనా ప్రేమించు విడిపోవడం ఖాయం వియోగం ఖాయం లేదా ఎంత బాగున్నా మరణం ఖాయం ఎవరేం చేయలేరు ఎక్కడ చచ్చినటువంటి అదినం పెట్టాల్సిందే ఇంకో మార్గం లేదు అంచిత పెరగనియకు పెరగనియకు ఉన్నంతకాలం కొనసాగించు పోయింది వదిలేయి సంతోషించని వద్దు దుఃఖపడని వద్దు అదో పరిణామం ఇదో పరిణామం బంధం ఏర్పడడం ఒక పరిణామం విడిపోవడం ఒక పరిణామం ఇప్పుడు విడాకులు వాళ్ళు కూడా బాధపడక్కలేదండి ఏమో మన తప్పు లేకుండా ఉంటే చాలమ్మా మన తప్ప వారి తప్ప ఆలోచించాల్సింది ఇదే ఇది మళ్ళీ చర్చకు పెట్టుకుంటే కుదరదండి మనం ఎప్పుడూ తప్పు ఒప్పుకోం వాళ్ళ మీద తోసేస్తాం ఇది ఎవరి మటుకు వాళ్ళు ఆలోచించుకుంటే తెలుస్తుంది నా తప్పు లేదు కదా ఆయన తప్పు చేస్తే నేనేం చేయను ఆయన కర్ర ఆయన అనుభవిస్తాడు నేను బానే ఎవరన్నా భార్య భర్త ఎవరన్నా అందుకే ఇంకొచ్చిన వాళ్ళ దగ్గరకు వచ్చేవాడు ఎవరు విడిపోయారు రాక్షసుడు అండి బాబాయ్ బాబాయ్ ఇరవై ఏళ్ళు కాపురం చేసి రాక్షసుడ ఏడు ఇప్పుడు నీకు ఇరవై ఏళ్ళ తర్వాత ఎలా చేసావు నాటకాలు ఆడుతున్నారండి నాటకాలు ఆడుతున్నారు ఎక్కడ పదిహేను ఏళ్ళ తర్వాత ఇరవై ఏళ్ళ తర్వాత రాక్షత్వం బయటపడుతుందండి ఎప్పుడు బయటపడలా మనం చేసిన తప్పు మనం చెప్పం ఎక్కడ ఆడది మొగాడు ఇద్దరంతే ఆవిడదో రకం ఉండ బాబా అబ్బా అదో రకం అన్నవిడతో పదహారేళ్ళు బట్టి ఎలా కలుస్తున్నావా ఇప్పటికే వ్యాధులు రావద్దా ఎప్పుడు ప్రపంచం వల్ల మొత్తం వ్యక్తి దుఃఖపడ్డానికి ప్రథమ కారణం ప్రధాన కారణం ఏమిటంటే మన తప్పు మనం ఒప్పుకో చచ్చిపోతాం కానీ తప్పు ఒప్పుకోవండి ఒక్కసారి తప్పు అంటే అయిపోయాయి ఏం ప్రమాదం ఏం లేదమ్మా అహం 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 చిన్న తప్పు కూడా ఒప్పుకో ఎందుకు ఒప్పుకోవాలి ముక్కోడి దేవతలు కారణం అని చెప్తాం మనం కారణం అని ఆనం అసలు అందుకే మనకు దుఃఖం తప్పదు అది ఏకాంతం ఎంత గొప్పది అంటే అమ్మవారు ముందు ఒప్పుకుని తీరవలసిందే కదా నీకు దుఃఖం కలగడానికి వాడెవడో కారణం అనగానే అమ్మవారి ఫోటో అనుకోకుండా నవ్వుతుంది వేరే విధాలు డాన్స్ ఆడకు నాకు తెలుసు మన మనస్సు మనకి సమాధానం చెబుతుంది ఇతరుడు ఎరుగకున్న ఈశ్వరుడు ఎరుగుడా అంటే అర్థం అది ఎవరినో మనం తప్పు అని చెప్పి అమ్మవారి దగ్గర చెప్పామనుకున్నా మన మనస్సు ఏమంటే నాటకం ఆడుతున్నావు నువ్వు కాదు మోసం చేసింది ఆవిడ అంటే అనవసరంగానో వెంటనే లోపల చూస్తుంది అదే అమ్మవారు మనస్సే అమ్మవారు శాస్త్రం ఉంది శంకరాచార్య చెప్పినప్పుడు ఆత్మాత్వం గిరిజా మతి సహచరా ప్రణాహ శరీరం గృహం ఆత్మశివుడు గిరిజ మతిహి అమ్మవారు మనస్సు అనడా మరి ఇంకేంటి నీ మనస్సు మాట్లాడుతూ అమ్మవారు మాట్లాడుతాం సమాధానం చెప్పు అంతరాత్మ ప్రబోధం అంటే అర్థం అది ఎవరి దగ్గరైనా మనం అబద్ధం వాడతాం కోర్టులో అబద్ధం వాడతాం పది మందిలో అబద్ధం వాడతాం ఏకాంతంగా ఉన్నప్పుడు అబద్ధం ఆడలేవు మిత్రమా నీ మనస్సును ప్రశ్నిస్తూనే ఉంటుంది నువ్వేం చేశావు ఏం చేశావు ఇప్పుడు ఆలోచించండి మనిషి బాగుపడడానికి పశ్చాత్తాపడ్డానికి తన తప్పులు తెలుసుకోవడానికి ఏకాంతం భగవంతుడిచ్చిన వరం వరం దాన్ని దాన్ని ఆస్వాదించాలి మనం కనీసం దేవుడి దగ్గరనో ఒప్పుకుందామండి ఎంత పాపం చేసినా పోతుందమ్మా నేను గ్యారంటీ ఇస్తున్నాను మీరు పూజ చేస్తే పోతుందో లేదో నాకు తెలియదు పుష్కరాల్లో స్నానం చేస్తే పోతుందో లేదో నాకు తెలియదు ద్వాదశ జ్యోతిర్లింగాలు దర్శిస్తే పోతుందో లేదో నాకు తెలియదు మీ ఇంట్లో పూజా మందులలో రెండు చేతులు భగవంతుడు పాదాల మీద పెట్టి తప్పు చేసే ఆయన క్షమించు ఇంకోసారి చేయడం అంటే తక్షణం పోతుంది తక్షణం పోతుంది తక్షణం పోతుంది పంచమహాపాతకాలు పోతాయి వెంటనే అమ్మవారు మనకిచ్చే సమాధానం ఏమిటంటే అది నాలీలరా ఇందాకే గదిలో చెప్పవు కంప్యూటర్లో పేర్చాను హృద్వాసనలో పెట్టాను ధవన్ గూడి వినోదం అందగా నేను మా ఆయన ఆడుకుంటున్న ఆటలో నువ్వు పావు అయిపోయావు ఇంత కాలానికి తెలుసుకున్నావు సంతోషం బిడ్డా నీ పాపాలన్నీ పరిహారం తీసేయ్ ఎప్పుడు ఈ జగత్తు మన జీవితంతో సహా భగవంతుడు లీలా అని గ్రహించగలుగుతామో అప్పుడు మన పాపాలన్నీ పోయినట్టే మనలో మాట పుణ్యాలు కూడా పోయినట్టే దానికి అంగీకరించాలి ఒకటి పోవడం ఉండదండి రెండూ పోతాయి కోరుకోవలసింది అదే మనకు అదే నచ్చదు పుణ్యాలన్నీ ఉండాలండి పుణ్యాలేమో నాలి ఎలా పాపాలేమో దేవుళ్ళు ఎలా కుదిరేది కాదండి అది అలా కుదరదు మొత్తం పోతాయి మొత్తం పోయినప్పుడే మనిషి ఆనందంగా ఉంటాడు ఎందుకంటే పసిపిల్లని చూడండి మీరు ఎందుకు అంత ఆనందంగా ఉంటాడు పసిపిల్లాడు నిర్ద్వంద్వ బాలవద్ధీమం వ్యవస్థితక అష్టావక్ర గీతలో చెబుతాడు బాలుళ్లా బతుకు బాలుల్లా బతుకు బాలుల్లా బతుకు అంటాడు చిన్నపిల్లలు జోడిన ఇందాకొచ్చిన పిల్లలు లాంటి వాడిని ఎంత నిర్మలంగా ఉంటారండి ఎప్పుడూ ఆనందంగానే ఉంటారు వాడికి కావలసిన చాక్లెట్ ఏదో వాడికి వారేస్తే రెండు గంటలు మన జోలికి రాడు మనకి చాక్లెట్ కాదమ్మా చతుర్భువనాలు చతుర్యుగాలు రాసిచ్చిన మనకి సంతృప్తి కదా కదా ఇక్కడ ఇంకా పద్దాలు ఉన్నాయి కదండి వాడి సంగతి ఇక్కడ వాడు చిన్న చాక్లెట్తో సంతృప్తి పడ్డాడు వాడు గొప్పవాడు వాడు దేవుడు అల్ప సంతోషం చిన్నపిల్లల నుంచి వాడు ఇవాడు ఏదో ఇచ్చేసి ప్రశాంతంగా ఉంటాడు మనం అప్పటికే ఆగం మనం గొడవ చేస్తూనే ఉంటాం బాల్యం అంటే అజ్ఞానం అనక్కల బాలుల్లో జ్ఞానం కూడా ఉంది యోగిత్వం ఉంది బాలు నిద్ద్ద్వంద్వ బాలవద్ధీమాని అంటాడు అష్టావకుడు చిన్నపిల్లా బతకడా నేర్చుకో అంటాడు చిన్నపిల్లాడు ఎవరైనా దండం పెట్టారేమో పట్టించుకోరాట పట్టించుకోలేదు మనం ఏమంటాం ఏంటో అసలు ఎవరు నమస్కారం చేయరండి ఈ మధ్య పెద్దలంటే గౌరవం అయింది పెద్దలంటే గౌరవం కాదు ఈయనకి నమస్కారం చేయలేదు వచ్చిన ఇబ్బంది అది ఈయనో ఫీల్ అయిపోతున్నాడు ఇక్కడ అహంకారంతో వాడు పెడితే నీకే పెట్టకపోతే నీకు దానికోసం పెద్దలంటే గౌరవం పోయింది సంస్కృతి తెలియకుండా పోయింది ఎన్ని మాట్లాడతాడో అసలు ఈ నమస్కారం ఒకటి నువ్వు వాసించకుండా ఉంటే ఏ గొడవ లేదు ఇక్కడ వాడు చేస్తే నీకే చేయపోతే నీకే వాడు నేర్చుకుంటాడు లేదా మానేస్తాడు అంటే వెంటనే మనం ఒప్పుకోగానే అమ్మవారు చేసే పని ఏమిటంటే నాకు అప్పగించే కదా అయిపోయింది కదా ఇదంతా నాలు వదిలైనా చూసుకుంటారు పంచమహా బాధకాలు పోతాయి చిన్న చిన్న విషయాల గురించి మనం బాధపడకల అంటే చేసిన పాపమైనా చేసిన పుణ్యమేనా తరచు గుర్తు చేసుకోవడమే మనం చేస్తున్న పాపం ఇంత పుణ్యం చేశానని గుర్తు చేసుకోవడం అయితే ఈ పాపం చేశానైనా బాధపడదు ఈ రెండే పాపం ఈ రెండే బలహీనత అందుకే వివేకానందుడు బలహీనతే మహాపాపం బలమే పుణ్యం అంటాడు బలహీనత అంటే ఇదే గతాన్ని గుర్తు చేసుకుని బాధపడతాం దాని నుంచి మనం బయటపడగలగాలి ఖచ్చితంగా అందుకని ఫలించి ఫలింపగా ఇంతకు మించు వేళ ఈ జీవికి కలుగునే మరి ఏం కావాలయ్యా ఇంతకీ ఏకాంతంలో నన్ను ప్రశ్నించావు కదా అంటే పూజించావు కదా అంటే నన్ను వశీకృతు నింబనరించుతావకాశావక సుస్మితం నిరంతరము స్ఫురించుగావుతం మన దేవతా చిత్రాలు వేటినైనా గమనించండి మీరు అమ్మవారు కానీ శ్రీరాముడు కానీ శ్రీకృష్ణుడు కానీ చివరికి ముఖంతో ఉండే ఆంజనేయ స్వామిని గజముఖంతో ఉండే వినాయకుడిని మీరు గమనించండి హిందూ దేవతా శిల్పాలలో అత్యంత విశిష్టత ఏమిటంటే ఎప్పుడూ దేవుడు నవ్వుతూనే ఉంటాడు నవ్వుతూనే ఉంటాడు నవ్వుతూనే ఉంటాడు మీరు లోపల వినాయకుండా చూడండి ఏనుగు ముఖంలా ఉండదండి నవ్వుతున్నట్టే ఉంటుంది ఆ శిల్పికి తెలుసు ఆ కళ్ళల్లో నవ్వే కనపడుతుంది ఏదేమో మీరు ఆంజనేయ స్వామి ముఖం అండి మామూలుగా కోతిని చూస్తే మనమేం ఆనందించు కానీ ఆంజనేయుడు చాలా అందంగా ఉంటాడు మరి వానరానికి అందం ఆయన ఆంజనేయుడు వానరుడు అంటే ఎలా నువ్వు ఆంజనేయుడు వేరు వానరుడు వేరు ఆయనలో ఉండే జ్ఞానం భక్తి ఆయన అలా చేసింది ఎప్పుడు దేవతా చిత్రాలు దరహాసంతో ఎందుకు ఏర్పాటు చేస్తారు మన వాళ్ళ ఆ వ్యవస్థ ఎందుకు అలా ఉంది అంటే ఆ నవ్వు నమ్ముకో ఆ నవ్వు నమ్ముకో నువ్వు కూడా అలా ఉండు దేవుడు నవ్వుతున్నాడు ఆనందంగా ఉన్నాడు నువ్వేం పాపాత్ముడమని అనుకోవడం లేదు భయపడక అనవసరంగా అందుకని ఆశలు రేకెత్తించే నీ చిరునవ్వు ఉందే అది నిరంతరమును స్ఫృంచు ఇంకా నాకేం అక్కలేదమ్మా అది సాల్వ్ పైగా అమ్మవారి చిత్రాలలో ఒక విచిత్రం ఏమిటంటే ఒక లలితాదేవి విగ్రహం తప్పితే కామాక్షిదేవి కానీ మిగిలిన విగ్రహాలు కానీ అభయహస్తం తప్పకుండా ఉంటుందండి లలితాదేవికే ఉండదు దానికి సౌందర్యలకర్లో స్వామి వేరే వ్యాఖ్యానం చెప్పారు అది వేరే విషయం ఆ అభయ హస్తం ఏ దేవుడైనా సరే ఆ శ్రీరాముడు కాని సీతాదేవి కానీ లక్ష్మీదేవి కానీ సరస్వతీదేవి కానీ ఎవరైనా అభయం ఇస్తున్నట్టుగా ఉంటే అంతకంటే మనకు కావలసింది ఏమీ లేదు పైగా అమ్మవారి యొక్క విగ్రహం అత్యంత వైభవంగా ఉంటుంది ఏమి రాజసమ్ము ఏమి తేజస్సది ఏమి రాజసమ్ము ఏమి తేజస్సది మదిని భా మదిని భయములెల్ల మాయజేయు ఏమి రాజసమ్ము ఏమి తేజస్సది మదిని భయములెల్ల మాయజేజు అభయహస్తము నెను అఖిల నాయకురాలు అభయహస్తమూనెను అఖిల నాయకురాలు బిడ్డలైన మనకు అడ్డమేమి బిడ్డలైన మనకు అడ్డమేమీ దేవతా విగ్రహాన్ని చూడగానే కలగవలసిన ఆలోచన ఇది నేను కవిని కాబట్టి అవధానిని కాబట్టి నాకు పద్యంలో కలిగింది మీకు మాటలో కలగకూడదా మాటలు కూడా రావా దేవతా విగ్రహాన్ని స్పష్టంగా చూడాలి దయచేసి పసుపు రాసేసి కుంకుమ రాసేసి దండలు వేసేసి అది కోతో మనిషో తెలియకుండా చేయకండి అమ్మా విపరీతమైన అలంకారాలు దేవతా విగ్రహాలకి చేయకూడదు ఊళ్ళో చేస్తారు కొన్ని సంప్రదాయాలు అర్చనలు ఉంటాయి అది సామూహికమైన వ్యవస్థ దేవాలయం ఎప్పుడు దానికి దిష్టి కూడా తగిలే సంప్రదాయం ఉంటుంది మీకు తెలియదు వాళ్ళ పూజలు ఉంటాయి వాళ్ళు ఏవో చేస్తారు అది వేరు మన ఇళ్లల్లో దేవుడు ఫోటోలకి దేవుడి విగ్రహాలకి ఏమీ కప్పకూడదండి వాడు పంచ కట్టాడు కృష్ణుడికి అది ఉండని నువ్వు కడితే వంట బ్రాహ్మణ పంచె ఉంటుంది మనకేంటంటే మనం తెచ్చి పట్టు పంచు అక్కడ కట్టేయాలి ఇందుకే దరిద్ర పంచేయని కట్టడం చేత కాదు దానికో బొట్టెట్టేసి ఆ దేవుడికి ఒక బొట్టెట్టాడు శిల్పి అది అందంగా పెట్టాడు ఆయన నువ్వు మళ్ళీ దాని మీద ఒకటి పెడతావు ఎక్కడ శంకరాచార్య స్వామికి బొట్లు పెట్టేసి పాడు చేసేస్తున్నాడు నాకు చాలా బాధగా ఉంటుంది ఆయన సన్యాసి అమ్మా ఎందుకు ఆయనకు బొట్టిడతారు ఊరికే సన్యాసికి బొట్టు ఉండదండి బాబు యజ్ఞోపవేతం బొట్టు సన్యాసికి ఉండవు విభూతి ఉండదు ఏమీ ఉండదు మీరు పెట్టకాలేదు అక్కడ పైగా పెట్టేది ఏదో ఫోటో కూడా పెట్టాడు కదా మనం కూడా పెట్టియాలి మనకి ఎంతసేపు ఏంటంటే ఏదో పెట్టేస్తే ఏదో వచ్చేస్తున్నాయి ఎంత వ్యాపారం ఇది లావాదేవి పెట్టేయాలి వచ్చేయాలి పెట్టేయాలి వచ్చేయాలి అందులో మళ్ళీ ఏ ఫోటో గొప్పది కాశీ నుంచి తెచ్చాం కంచి నుంచి తెచ్చాం నువ్వు కాకినాడ బస్ స్టాండ్లో కొన్నావు ఒకటే కాశీ నుంచి తెచ్చిన ఒకటే విగ్రహానికి మహిమలు ఉండవు ఏం ఒక మనిషి మహిమలు మనస్సులో ఉంటాయి మహిమలన్నీ నువ్వు ఎక్కడి నుంచి తెచ్చినావు ఒకటే నువ్వు ఏం చేసావు నీ మాటలు ఎలా ఉన్నాయి నీ ఆలోచన ఎలా ఉంది నీ పని ఎలా ఉంది ఈ మూడు ఆలోచించుకోకపోతే నువ్వు ఎక్కడి నుంచి లింగాలు తెచ్చిన ఒకటి ఎక్కడి నుంచి విగ్రహాలు తెచ్చిన ఒకటి ఏం ఉపయోగం లేదు తీసేయవలసిందే మొత్తం అనేది మనం తెలిసిన వాటికంటే తెలియని వాటి గురించి ఎక్కువ మహాడుతూ ఉంటాం మనం తెలిసినవి రుజువు చేయగలిగిన వాటికంటే తెలియని వాటిని ఎక్కువ మహాడుతూ ఉంటాం మనం వారికి ఏదో అయిందండి వీరికి ఏదో వీరు చూసేసినట్టే ఇవన్నీ ఇక్కడ అంతకంటే ప్రత్యక్షంగా తెలుస్తున్నది ఏమిటంటే మనం ప్రార్థన చేస్తుంటే మన మనస్సు కరుగుతోంది మనకి తెలుస్తోంది స్పష్టంగా ఇది నీకు రుజువు రక్కర్లేదు నీకు నువ్వే రుజువు అది తెలిసిపోతుంది ఎక్కడా ఆ రాజస్యాన్ని చూడాలంటే మీరు విగ్రహానికి ఏమీ దండ వేయకూడదు బొట్టు పెట్టకూడదు దాన్ని అలాగే ఉండనండి చేయవలసింది ఒకటేనమ్మ ఇంట్లో విగ్రహానికి ఫోటోలకి శుభ్రంగా కాస్త తడి పొడిగా ఉండే గుడ్డ పెట్టి తుడవండి చా దానికి మళ్ళీ శుక్రవారం మంగళవారం మా తాతగారు పోయాడు మా కోడలు నీళ్లు రోచుకుని ఇన్ని వంకలు చెప్పకండి అమ్మా అది విగ్రహం దుమ్ముతోమని తుడిచి ఎలా ఎగ్గొట్టేద్దామని చూస్తాం మా లేకపోతే సెంటిమెంటు తుడవకూడదేమో నీ తాతగారు పోతే దేవుడికి దేవుడికి తాతగారు కాదు వాడు దేవుడి ఫోటో దుమ్ము పట్టే తుడవ దేనికి మైలు అంటారు మడి అంటారు మూడు రోజులు అంటారు ఆరు రోజులు అంటారు వంద శాస్త్రాలు చెప్పేస్తారు ఇక్కడ అక్కడ దుమ్ము పట్టేసి ఉన్నాయి ఊళ్ళో విగ్రహానికి వర్తిస్తాయండి ఇవన్నీ మన ఇంట్లో పూజా మందిరాలు కాదు నేను కాదనట్లేదు ఆచారాన్ని గుళ్ళో చేయకూడదమ్మా ఇంట్లో ఇవన్నీ వర్తించవు ఇంట్లో ఉండేవి కేవలం ఫోటోలు విగ్రహాలు మనకి స్ఫూర్తిని అందించడానికి తప్పితే మనకి ప్రయోజనాలు కలిగించడానికి కాదు అందుకోవలసిన స్ఫూర్తి అందుకోవాలంటే విగ్రహం స్పష్టంగా ఉండాలి శుభ్రంగా ఉండాలి తేజోవంతంగా ఉండాలి వెలిగిపోతూ ఉండాలి ఎప్పటికప్పుడు గొడ్డటి తుడిచియాలి అప్పుడు శుభ్రంగా కనపడితే మనకి అలా చూడగానే సరస్వతి అమ్మవారు ఎంత బాగుంది అని వెంటనే అనిపించట్టు దుమ్ము పడితే బాగుంటుంది అప్పుడు ఎంత రాజసం ఏమీ తేజస్సేది ఎంత రాజ రాజస్యంతో వెలిగిపోతుంది అమ్మవారు ఏం తేజస్సు మదిని భయములెల్లమాయ చేయి ఒక్కసారి ఆ విగ్రహం కేసి చూస్తే చాలు మనస్సులో భయాలన్నీ పోతున్నాయి కంచి కామాక్షి దేవి లలితాదేవి మీరు ఏ విగ్రహాన్ని చూడండి అలా తదేకంగా చూడండి కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడండి మీ భయం ఇరవై నాలుగు గంటలు కాదమ్మా ఇరవై నాలుగు నిమిషాల్లో పోతుంది గడియ కాలంలో పోతుంది అంత దేవుడు ఉన్నాడు మనకి మనకేమిటి ఎందుకని మన దేవతలు చాలామంది అభయహస్తంతో ఉంటారు అభయహస్తము నేను అఖిల నాయకురాలు బిడ్డలైన మనకు అడ్డమేమి అభయహస్తము నేను అఖిల నాయకురాలు నా ఆయకురాలు బిడ్డలైన మనకు అడ్డం ఆ విగ్రహాన్ని చూడగానే కలిగేటువంటి భావన ఇది వెంటనే అదిగో ఇంకా అలా అలా ఉంది ఇంకా మనకి ఇంతకంటే అడ్డమే ఉంది మనం హాయిగా ఉంటాం ఆనందంగా ఉంటాం అనే భావనలోకి వెళ్ళాలి